రాష్ట్రంలో ఉపాధికి పెరిగిన డిమాండ్, పనులకు ముందుకొస్తున్న కూలీలు, ఆత్మీయ భరోసా పథకం ప్రభావం. రాష్ట్ర ప్రభుత్వం అమలు పరుస్తున్న indiramma athmiya bharosa పథకం ప్రభావంతో ఉపాధి హామీ పథకానికి డిమాండ్ ఏర్పడింది. పనులకు వస్తున్న కూలీల సంఖ్య పెరగడంతో పాటు జాబ్ కార్డుల కోసం పెద్ద సంఖ్యలో దరఖాస్తులు వస్తున్నాయి. భూమి లేని వ్యవసాయ కూలీలకు ఆత్మీయ భరోసా ద్వారా ఏటా 12,000 ఆర్థిక సాయాన్ని ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. 2023-24 ఆర్థిక సంవత్సరంలో కనీసం 20 రోజులలో ఉపాధి పనులు చేయటాన్ని అర్హతగా పేర్కొన్న ప్రభుత్వం ఆ మేరకు కూలీలకు లబ్ధిదారులుగా ఎంపిక చేస్తుంది. ఆత్మీయ భరోసా కింద రాష్ట్రంలో దాదాపు 6 లక్షల మందికి లబ్ధి కలిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతాతో కూలీలు దరఖాస్తు సమర్పిస్తే ఉపాధి పథకానికి జాబ్ కార్డు మంజూరు చేస్తారు. రాష్ట్రంలో 2026 సంవత్సరం వరకు వీటి కోసం దరఖాస్తుల ప్రక్రియ కొనసాగింది. తర్వాత కొత్తగా అర్జీలు తీసుకోలేదు. 5 ఏళ్ల క్రితం వరకు కూడా 55 లక్షల జాబ్ కార్డులు ఉండగా దాదాపు 10 లక్షలు కూలీలు నమోదై ఉన్నారు. ఇందులో ప్రస్తుతం 58,000 మంది అంటే ఇక్కడ 58 లక్షల మంది మాత్రమే పనులు వస్తూ ఉండగా 20 రోజుల పాటు పనిచేసిన వారు 12 లక్షల మంది ఉన్నారన్నమాట. వీరిలో భూమి లేని కూలీలు 6 లక్షల మంది వరకు ఉంటారని అధికారులు అంచనా వేస్తున్నారు. ఆత్మీయ భరోసా ప్రభావంతో ఉపాధి పనులు చేసేందుకు పక్షం రోజులుగా కూలీలు తరలి వస్తూ ఉన్నారు. కొత్తగా జాబ్ కార్డు కోసం ప్రతిరోజు 2000 దరఖాస్తులు వస్తూ ఉన్నాయి. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. సో ఈ విధంగా 12,000 రూపాయల కోసం ఇప్పుడు ఉపాధి హామీ కోసం పేదలందరూ కూడా అప్లికేషన్ దరఖాస్తులు పెట్టుకుంటున్నారన్నమాట. అయితే ఈ డబ్బులు తొందరలోనే అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా జమ కాబోతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.